చాలా శ్రీనివాస్ గారు నమస్కారం అండి సార్ ప్రతిపక్ష హోదా ఇది ఏంటి రాజ్యాంగం సభలో పది పర్సెంట్ సీట్లు వస్తేనే ఇవ్వాలని ఉందా లేదంటే స్పీకర్ యొక్క విచక్షణ అధికారంతో ఉంటుందా లేదంటే డిమాండ్ చేస్తే ఇప్పుడు జగన్ గారు లేఖ రాసి రిక్వెస్ట్ చేశారు కదా ఇలా చేస్తే వస్తుందా ఏంటి దీని మీద ఒకసారి మీ విశ్లేషణ చెప్పండి సార్ రాజ్యాంగం మీద దీనికి రాజ్యాంగం చట్ట ప్రకారం రెండు విషయాలు ఉన్నాయండి ఒకటి కేంద్రంలో కో మినిమం కోరం ఏదైతే టెన్ పర్సెంట్ మినిమం ఆ కోరము వీళ్ళకు ఉండాలండి టెన్ పర్సెంట్ ఎక్కడో చూపించమన్నారు నేను పంపిస్తాను మీకు అది కూడా మీరు దయచేసి వేయండి పది పర్సెంట్ ఎక్కడ ఉందో దాన్ని ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించి దానికి రాజకీయ మనం ఏదైతే రాజ్యాంగం ఇచ్చిన ఉందో పదవి హోదా అంటే కేబినెట్ హోదా కానీ ఈ కానీ ఇవ్వాల్సి ఉంటుంది తెలుసు కానీ ఇవాళ జరుగుతుంది ఏంటంటే అక్కడ వారు అర్థం చేసుకోలేదు ఏంటంటే ఇది ఒక పదవి ఉంటే కనుక రేపు పొద్దున కేసుల్లో కానీ దాంట్లో కాని బయటకు రావు కొంచెం సెక్యూరిటీ ఉంటుంది షీల్డ్ ఉంటుందని అనుకోవచ్చు ఆయన ఒకటే ఒకటే ఆయన రాస్తా ఉపేంద్ర గారికి లీటర్ ఆఫ్ అపోజిషన్ ఇచ్చారు ప్రధాన ప్రతిపక్ష ఏమంటే గుర్తించడం వేరు అది వేరు పార్లమెంట్లో అయితే టెన్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలి పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల యాభై రెండులో అనుకుంటా ఒకసారి ఇవ్వలేదు పంతొమ్మిది సారీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇందిరాగాంధీ గారు వచ్చిన యాభై రెండు ఇచ్చారు మా నెహ్రూ గారు తమ కమ్యూనిస్ట్ పార్టీ ఉండేది డెబ్బై రెండు తర్వాత చాలా కాలం ఆ పార్టీలు చీలిపోయిన నేపథ్యంలో అప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దేశంలో ప్రధాన ప్రతిపక్షం కింద ఒక తెలుగుదేశం పార్టీ అవతరించింది మీరు ఆశ్చర్యపోతారు ఆ పార్టీ సహకారంతోనే బీజేపీ దేశం మొత్తం మీద రెండు స్థానాలు ఎక్కితే వాజ్పేయి గారు రోడ్డుపోతే ఒక ఆయన పటిల్ గారు రెండు ఆయన చందపట్ల జంగారెడ్డి గారిని హన్మకొండారు దాంతో జయపాల్ రెడ్డి గారిని కిషోర్ చంద్రదేవ్ గారిని కాంగ్రెస్ ఎస్ కాంగ్రెస్ ఎస్ అండ్ సెక్యులర్ అని ఉండేదండి కిషోర్ చంద్ర చంద్రదేవ్ గారిని పంపించి ముప్పై ఆరు మంది సభ్యుల్ని ఆంధ్రప్రదేశ్కి పంపించారు ముప్పై స్థానాలతో ఈ దేశ చరిత్ర ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ప్రధా ప్రధాన ప్రతిపక్షంగా ఉంది కానీ గుర్తింపు ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా కింద ఇస్తే కేబినెట్ హోదా ఉంటుంది రాజ్యాంగపరమైన రక్షణలు కొన్ని ఉంటాయి అది ఇవ్వలేదన్నమాట వాస్తవం అద్తీయ తర్వాత ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు సీట్లు వచ్చింది ఇచ్చారా ఇవ్వలేదు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ముందల ముందు ఏదైతే క్రైటీరియా ఉందో యాభై నాలుగు సీట్లు లేదా యాభై ఐదు సీట్లు కనుక వస్తే టెన్ పర్సెంట్ వస్తే కానీ ఉంది దానికి కూడా మొత్తుకున్నారు ఇవ్వండి సోనియా గాంధీ గారికి కానీ ఇవ్వలేదు ఇవాళ రైట్ గా ఆయనకి ఒకసారి తొంభై తొమ్మిది సీట్లున్నా ఇవాళ ఇవ్వటం జరిగింది కానీ రాష్ట్రాల విషయంలో వేరే ఉందండి ఈ ఈయన మన సభాపతి గారు గుర్తించవచ్చు ఎవరైతే ఇక్కడ అసెంబ్లీలో ఎవరికైతే మినిమం గుర్తింపు ఉందో ఖచ్చితంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద గుర్తించాలి మీకు తెలుసు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చారు ఆయన కానీ ఆయన మిత్రపక్షాలు కానీ రెండు వందల యాభై నాలుగు యాభై స్థానాలు రెండు వందల తొంభై నాలుగుకి ప్రధాన ప్రతిపక్షాన్ని కాంగ్రెస్ కి ఇరవై ఆరు సీట్లు వచ్చి ప్రతిపక్షావుతా రావాలి కనీసం ముప్పై సీట్లు ఉండాలి కనీసం ఇరవై తొమ్మిది ఉన్నా వచ్చేది కొత్తగా చేరిన వాళ్ళు ఎవరు లేరు అది ముందు కూటమిగా కాదు ముందు గా ఉండాలి తర్వాత అలయన్స్ చేరితే కూడా ఇవ్వాలని లేదు అది రా అది చట్టంలో అది సభాపతి నిర్ణయం ప్రకారం ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది రాష్ట్రంలో ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని గుర్తించిన అవకాశం ఏది కేబినెట్ వాళ్ళు ఇవ్వలేదు మొన్న చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇరవై మూడు సీట్లు ఎగ్గిన నలుగురు లాక్కొని ఇంకొక ఒక లాగితే పోయేది కదా అని ఆయన అసెంబ్లీలో మాట్లాడారు ఇక్కరి కానీ నా ఉద్దేశం ప్రకారం వాళ్ళ అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది ఉండాలండి అది జగన్మోహన్ రెడ్డి గారు మనకు నచ్చుతున్నారా మనకు నచ్చడా అనేది డిఫరెంట్ ఇష్యూ వాళ్ళకి సరైన సమయం అదే అందులోనే అధికారంలోని ప్రతిపక్షాల కింద చేసేస్తాగండి ఒక సున్నం రాజీ గారు ఒకే ఒక సభ్యుడు వామపక్షాల సభ్యుడు ఆయన ఆటోలో వస్తే ఈయన ఎమ్మెల్యే కాదని సచివాలయానికి కూడా పంపించలేదు పాటు చూపిస్తే కానీ అప్పుడు కాదు కూడా తెలుసుకునే ఇబ్బంది కనిపించే గొప్ప మహానుభావులు ఉన్నారు రగిదేవ్ కాళేశ్వర గారు ఎంత ఉన్నారండి శాల్యూట్ తలకై శాల్యూట్ కొట్టాల్సిన వ్యక్తులు ఉన్నారు తర్మల్ నాగిరెడ్డి గారు లాంటి వాళ్ళు పుత్ర రెడ్డి గారు ఎంతమందిని చెప్పాలి ఆ రూట్లో నా కమలాదేవి గారు చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు దామోదర సంజయ్ గారు యాక్సెప్ట్ సామాన్యులు సామాన్యులు అందువల్ల నా ఉద్దేశం ఏంటంటే నేను క్లియర్గా ప్రతిపక్షానికి తగినంత గుర్తింపు అవ్వాలి కానీ ఆయన ప్రతిపక్ష హోదా కోసం బతిమాలే ప్లీజ్ ప్లీజ్ అని బతిమాలే వదురు ప్రత్యేక హోదా కోసం బతిమాలతో మానేసి ఇవాళ మీకు అప్పుడు బలం లేదు ఏం చేస్తాం బలం లేదు కేంద్రంలో మీరు వ్యతిరేకంగా చేసి టీడీపీని కూడా వెళ్ళి టీడీపీని మేమే పేరు చేయదలుచుకోలేదు జనసేన కానీ వాళ్ళకి బలం లేనప్పుడు ఇప్పుడు రైట్ రైట్ సైడ్ హక్కు అడగాలి ఇప్పుడే కదా అధికారంలోకి వచ్చారు కొంచెం సమయం ఇద్దాం రిక్వెస్ట్ చేస్తున్నాం వచ్చి రాగానే అనుమానం పడిపోతారా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక దిక్కుమాలిన బ్యాచ్ కూడా తయారైంది సన్నాస్ బ్యాచ్ ఒక యూజ్లెస్ బ్యాచ్ క్రితంసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే విత్ ఇన్ త్రీ లో ఫైవ్ డేస్ లో ఆయన ఎవరన్నారు మీరేం చేస్తున్నారు నిద్రపోతున్నారా చంద్రబాబు రెడ్డి గారు ఉండగా ఇప్పుడు ఈ బ్యాచ్ కుల గజ్జి ఉన్న బ్యాచ్ అనమాట ఇంకో బ్యాచ్ తయారైంది ఈ బ్యాచ్ ఇప్పుడు బయలుదేరి మీరు ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా వెంటనే కలెక్టరేట్స్ ముట్టడిచ్చారు అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ నిద్రపోతున్నారు ఏందండి ఇది వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాలా మేము వస్తాడా ఆమోదం దీక్ష పెడితే ఒకటి మంత్ర ఇచ్చాడా తొల్లు కబుర్లు చెప్పుకుంటా ఆ వాట్సప్ లో కూర్చుని బతుకుతున్నారు చాలా మంది నేను అడుగుతున్నాను ఉద్యమం కానీ నేను సౌత్ సెంట్రల్ వాళ్ళకి మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది పీయూష్ గారు ఉన్నప్పుడు రాయటం కేంద్ర ప్రభుత్వానికి వెళ్తాం తర్వాత అనేక విషయాలు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం తెలంగాణ నీతి వెళ్ళటం నీటి బాధల విషయాల్లో మీ సమాచారం మాపన మేము చేసుకుంటున్నాం కదా అన్ని చెప్పాలనా అందువల్ల నా అమ్ములు రిక్వెస్ట్ ఏంటంటే తగినంత గౌరవం వల్ల కొంతమంది ఎనకమాల్ సీట్లు ఏమీ పద్ధతి కాదు మీరు గుర్తుంచుకోండి రెండే ఇద్దరు సభ్యులు ఉన్న రాజ్ సింగ్ గారు కిషన్ రెడ్డి గారు ఉన్న సభ్యులు ఉంటే మున్ సీట్ ఇవ్వడం జరిగింది అలాగే డాక్టర్ నాగభైర జయప్రకాష్ నాయన్ గారు ఒకే ఒక సభ్యుడు లోక్సత్తా పార్టీనికి గారు ఆయన మున్ సీట్ ఇచ్చారు అందువలన ఇరవై ఆరు సీట్లున్న ప్రతిపక్ష హోదా లేని ఆయనకి రెండు మూడు వర్షాలు అకామిడేట్ చేశారు ఆ రోజు మీకు తెలుసు స్పీకర్ యనమల రామకృష్ణ గారు చేశారు అందువలన తగినంత గౌరవం ఇవ్వాలి మన ప్రతిపక్షం కూడా గట్టిగా ఉండాల్సిన అవసరం ప్రజాస్వామ్యం ఉంది మనం ఏమేమి నూట యాభై సీట్లు ఇస్తే ఇష్టం వచ్చినట్టు పెట్టలేకపోయారండి ఇష్టం వచ్చినట్లు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుని కుటుంబాన్ని కూడా హీనంగా మాట్లాడిన దౌర్భాగ్య స్థితి కలిపి అసెంబ్లీ పొరు ప్రతిష్టల్ని భంగపరిచారు సరే అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు గారు ఏం మాట్లాడారు బొండా గారు ఏం మాట్లాడారు మనం చూసి అది ఎవరు సపోర్ట్ చేయరు అప్సల్యూట్లో వీరండి సపోర్ట్ కానీ ఇంకా దిగజాచారు అపోజిషన్ స్ట్రాంగ్ ఉండాలని ఉద్దేశం కాకుండా కనీసం ఒక ముద్ర ముగ్గురన్న వామపక్షాలు ఉంటే సభ బాగుండేదని ఉద్దేశించమండి దురదృష్టవాత్తు లక్ష వాళ్ళని వాళ్ళు రాలేదు కాంగ్రెస్ పక్ష షర్మిగారి ఉంటే ఏమవుతుంది షర్మి గారు ఎలాంటి పాత్ర పోషించారు జనం అందరికీ తెలుసు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి బిడ్డ పులివెందులు ఎవరికి ఓటేమన్నారో ఒకటి ఏమన్నారు ఒకటి ఎవరికేమన్నారు ఎవరినంటే అక్కడ చెప్తా ఉంటారు అందుకని వారి గురించి గవర్నీయురాలు వారి గురించి మాట్లాడను వాళ్ళంటి వాళ్ళు ఉన్న ప్రయోజనం లేదు ఏ రెడ్డి గారు లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఉంటే చట్టసభలో బాగుండేది అందువల్ల నేను కోరుకుంటుంది ఏంటంటే సరైన గౌరవం ఏమండి ప్రతిపక్ష హోదా కింద మీ క్యాబినెట్ హోదా కంపల్సరీ కాదు అట్ ద అసెంబ్లీలో మాత్రం అట్ ద డిస్కషన్ ఆఫ్ ద హానరబుల్ స్పీకర్ మరి అయ్యన్ భద్రుడి గారు ఇస్తారని నేను అనుకోను వారికి సముచితమైన సమయం ఇచ్చి డెఫినెట్ గా ప్రజ శాసనసభ యొక్క గౌరవాన్ని మనం నిలబెట్టుకున్నాం ఒకళ్ళు ఏదో చేశారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇప్పుడు చేశారు మరొకళ్ళు ఇది పద్ధతి కాదని అభిప్రాయం అందువల్ల అంత బాగానే ఉంది సార్ అంటే వైకాపా వాళ్ళు వస్తారంటారా అసెంబ్లీకి అది వాళ్ళు రాంగ్ నంబర్ చేశారు వాళ్ళని అడగాలి మేము ఉద్యమంలో ఏ రోజు కాడి పడలేదు పడేయం కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత బిక్రమ్ ఉద్యమం చేసాం మీడియా నైన్టీ ఫైవ్ పర్సెంట్ చూపించలేదు ఆ నాట్ రెస్పాన్సిబుల్ ఫర్ ఇప్పుడు ఈ విషయం వాళ్ళు రావాలని కోరుకుంటున్నాం ఇంతకుముందే పారిపోయారు ఎందుకు పారిపోయారు అన్నాం పేరు పోయిపోయినా నేను చెప్తున్నాను ప్రజలు ఎన్నుకుంది దేనికండి వీళ్ళ పని ఏంటి ఎమ్మెల్యేలు పని ఏంటి చెప్పండి శ్రీనివాస్ గారు నేను రీకన్ఫర్మ్ చేయగలుగుతాను ఎమ్మెల్యేలు డ్యూటీ ఏంటి రాజ్యాంగం ఇచ్చిన డ్యూటీ ఏంటి ఈ మిగతా వాళ్ళు ఏం చేయాలి ట్రాన్స్ఫర్ చేయాలి ఇసుక చూసుకోవాలి లేదా ఎక్కడ చూసుకోవాలి ఈ పని వాళ్ళకిచ్చింది డ్యూటీస్ ఏంటంటే రాజ్యాంగంలో వాళ్ళకున్న అధికారాలు ప్రత్యక్ష అధికారాలు జీరో ప్రజలందరూ తెలుసుకోవాలి దయచేసి తెలుసు కాలంలో మిగతా కూడా తెలుసుకోవాలి వీళ్ళు ఒక్కొక్కళ్ళు సామంత రాజుల కింద అందరూ ఒకటహాయించేయండి మా ఏమో రాజాది రాజు కింద కేంద్రంలోనేమో ఏమో చక్రవర్తి గండ బెండూరుండ దుష్ట గండ బేరుండ దుష్ట ప్రచండ రాజు లాగా ఆయన తిరుగుతూ ఉంటాడు నేను అడుగుతాను ఉన్నాను అందుకని వీళ్ళు ఏం చేయాలి ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలి అధికార దృష్టి తీసుకెళ్ళాలి లేకుంటే ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలి అలాగే అసెంబ్లీకి వెళ్ళాలి అసెంబ్లీలో ఈ తమకు అవసరమైన చట్టాలు చేయాలి లేదా చట్ట సవరణ చేయాలి ప్రభుత్వం దృష్టి ఏదో డ్యూటీ అంతే ఏం తయారవుతున్నారండి ఒక్కొక్కళ్ళు అందువల్ల వాళ్ళని కొంచెం అదుపులో పెట్టాల్సిన బాధ్యత రాజ్యాంగ పరిస్థితికరం ఉంది ఆ అందుకని మనం లెటర్ వెయిటెన్సీ ఒక నిర్మాణాత్మక కానీ దీన్ని దుర్వినియోగం చేయడం కూడా సరికాదని ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం కింద వై వైకాపా కూడా బాధ్యతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది బహుశా వాళ్ళు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు రెండో రోజే దాని ముందు ఏది మైక్ ముందుకు వస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కదా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు సరే వచ్చి ఎలా జరిగిందో తెలియదు ఇప్పుడు కూడా పశ్చాత్తాపం లేదు కానీ ఎందుకు వదిలిపోయాడు ఇప్పుడు ప్రజలను ఈవీఎం బ్లేమ్ బ్లేం చేస్తున్నారా పరదాలు కట్టుకున్నప్పుడు తెలియలేదండి అందువల్ల నాకున్న సమాచారం ప్రకారం వాళ్ళు వస్తారు కొంతమంది రావచ్చు రావాలి కూడా సమాజంలో మన సభలో అపోజిషన్ అయితే అవసరం కూడా అందువల్ల సూపర్ ద బెస్ట్ అధికార పక్షం కూడా బాధ్యత ఎందుకంటే ఇంత బలం ఉంది నూట అరవై నాలుగు స్థానాలు ఇంకో ముగ్గురు నలుగురు ఐదుగురు కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీ ఉంది లాగేయడానికి సిద్ధంగా ఆ లాగేయడానికి చూస్తూ ఉంటారు అలాగే టీడీపీ వాళ్ళు ఐదుగురు పార్లమెంట్ సభ్యులు నలుగురు లాగేసిన ఖీనమైన చరిత్ర రాజీనామా కేనమైన చరిత్ర ఉంది వాళ్ళకి ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నైవ్ చేసిన హీనమైన చేతులు ఉంది వాళ్ళు వస్తారు ఈయనకి బహుశా ఎందుకు కూడా ఉండదు ఉంటాయి లేదు నాకు నేను వెళ్ళిపోవాలి అంటలేదు కానీ అయినా సరే తగినంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది గా చూద్దామండి చూద్దాం సార్ మరి ప్రతిపక్ష హోదా అనేది ఖచ్చితంగా నమస్కారం హోదా ఇవ్వకపోయినా కనీసం ప్రతిపక్షానికి అంటే అధికార పక్షం కాకుండా ప్రతిపక్షానికి కూడా వాయిస్ ఇవ్వాలని చెప్పేసి ఆశిద్దామండి అండి ధన్యవాదాలు సార్